సో భూ సమస్యల పరిష్కారం ఎట్లా? సో మనందరి మైండ్లో కూడా తిరుగుతున్న అంశం ఇదే. అసలు భూమి సమస్యలకు పరిష్కారం ఎట్లా అంటే ఆ పరిష్కారాలు ఇప్పటిదాకా కూడా దశాబ్దాలు గడిచినా కూడా దొరకలే. పార్ట్ బి కింద ఐదేళ్ల తర్వాత మోక్షం. పార్ట్ బి కింద ఏదైతే నిషేధిత జాబితాలో పార్ట్ బిలో ఏవైతే భూములు ఉన్నాయో అవన్నిట్లకు ఐదేళ్ల తర్వాత మోక్షం అట. సాదా బైనామా దరఖాస్తుల పరిశీలన చేస్తారట. సాదా బైనామాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తారని కాదు, మళ్ళా బాగా గుర్తుపెట్టుకోరి. జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను వరకు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారట. జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను దాకా. R O R nineteen seventy one register ఒకటి ప్రామాణికం కావాలి, అప్పుడే పీఓబి సమస్యలకు పరిష్కారం, భూభారతి చట్టంపై అనుమానాల నివృత్తికి ప్రశ్నలు సమాధానాలు అని చెప్పేసి ఒకటి తీసుకుంటున్నాం. రైట్, ఇది స్పెషల్ స్టోరీ. అందరు క్లియర్ అయ్యానండి. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్రశ్నలు మీ దగ్గర కూడా చాలామందికి ఇట్లాంటి ప్రశ్నలు ఉండొచ్చు. ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పార్ట్ బి కిందకు ఇది చదివి ప్రశ్నలు చదువుదాం. తెలంగాణ భూ పరిపాలన మార్పుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ధరణి లేదా ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ వైఫల్యాలతో లక్షలాది మంది రైతులు రోడ్డున పడ్డారు. తరతరాలుగా దున్నుకుంటున్న భూములపై హక్కులు కోల్పోయారు. ఏళ్ల తరబడి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ పరిష్కార మార్గాలైతే దొరకలేదు. పరిష్కారం పరిష్కరించాలనుకున్న చట్టం అధికారుల చేతిలో కట్టేసింది. చట్టం అధికారుల చేతులను కట్టేసింది. ఇంకో ఇంకొన్నేమో రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం, అవగాహన లోపం, ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు రాకపోవడం అవిస్ అపరిష్కృతంగా మిగిలిపోయాయి. ఒకటి రెండు కాదు, నేటికి లక్షలాది మంది తమ భూ సమస్యలు పరిష్కరించడం లేదంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం తహసీల్దార్ అన్యాయం చేశాడని భావిస్తే ఎవరికి చెప్పుకోవాలా కూడా తెలియని దుస్థితి ఇన్నాళ్ళ దాకా ఉండే, తహసీల్దార్ తప్పు చేస్తే కూడా. ఈ క్రమంలోనే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కల్పిస్తామంటూ హామీ ఇచ్చారు. దీంతో వారిపై నమ్మకంతో ధరణి బాధితులంతా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిపారు. ఈ నేప నిలిచారు. ఈ నేపథ్యంలో కొత్తగా కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని రూపొందించారు. భూభారతి పేరిట కొత్త నిబంధనావళి అమల్లోకి వచ్చింది. అయితే ఇప్పటికే అనేక అనుమానాలు, ప్రశ్నలు వినిపిస్తూనే ఉన్నాయి. ధరణి ద్వారా చేయలేనిది భూభారతితో చేయగలిగేవి పనులు ఏము ఏంటంటూ సోషల్ మీడియాలోనూ విమర్శలు వస్తున్నాయి. ఇన్నాళ్ళు తమ సమస్యకు పరిష్కారం చూపలేదు, ఇప్పుడైనా అవకాశం ఉందా అంటూ అనేక మంది బాధితులు సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. అసలు భూభారతి ధరణి విధానాల్లో అనేక తేడాలు ఉన్నాయి. ఈ కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఏమేం చేయగలరు, ఏ ఏ పాత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది? ఈ ప్రశ్నలకు పరంపర కొనసాగుతూనే ఉంది. వీటికి సమాధానాలు ఎవరి నుంచి ఇప్పిస్తే బాగుంటుంది? ఆ చట్ట రూపకర్త, మార్గదర్శకాలు రాసిన భూచట్టాల నిపుణులు, వ్యవసాయ వ్యవసాయం రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు, వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు ఎం సునీల్ కుమార్, భూమి సునీల్ గారు ఈయన్నే. సో ఈ భూభారతికి సంబంధించి చట్టాలు రూపొందించినటువంటి వ్యక్తి ఈయననే. So NALSAR university professor sir. ఇది గతంలో కూడా కాంగ్రెస్ అధికారంలో రాకముందు నుంచే ఆయనను దీనికి ఈ బాధితుల సార్కి అప్పచెప్పక ముందు నుంచే అక్కడక్కడ గ్రామాలలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించిండు. అంటే భూ న్యాయ శిబిరాలను పెట్టి మనం హెల్త్ క్యాంపులు ఎట్లయితే పెడతామో, బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఎట్లయితే పెడతామో అట్లనే రైతుల సమస్యలు తీర్చడానికి నడుం బిగించి ఆయన సంస్థ ద్వారా చాలా ఊర్లలో భూన్యాయ శిబిరాలను పెట్టిండు. అక్కడ కొన్ని సమస్యలు తీసుకున్నాడు. సో సేమ్ దాన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం ఆయనకు ఈ బాధ్యతలు అప్పచెప్పింది. అప్పచెప్పిన తర్వాత భూభారతికి రెడీ చేసే ముందు ప్రజాభిప్రాయ సేకరణ కోసం రాష్ట్రం అంతా పర్యటించిండు. పర్యటించి చాలా ఇప్పుడు ఇప్పుడు ఎట్లయితే పైలట్ ప్రాజెక్టులో అప్లికేషన్లు తీసుకుంటారో అప్పుడు తీసుకున్నారు. దాన్ని బాగా స్టడీ చేసి పద్దెనిమిది రాష్ట్రాలలో ఉన్నటువంటి ఈ చట్టాలు, రెవెన్యూ చట్టాలు అన్నింటిలో కూడా చదివి మొత్తం క్రోడీకరించి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి కొత్త భూభారతి అనే చట్టాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఈ సార్. సో ఆయనకు సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. సమస్యలు నెలకొన్న ప్రశ్నలు, వాటికి సమాధానం సేకరించింది. ఏ సమస్యకు ఎలాంటి పరిష్కారం ఉంది, పరిష్కరించకపోతే ఏం చేయవచ్చు, మళ్ళా అసలు ఎలా అప్లై చేయాలి, ఇప్పుడు ఈ కొత్త వ్యవస్థ అమలు తీరుతెన్నులపై నెలకొన్న అన్ని అంశాలను దిశ పాఠకులకు అందిస్తున్నాం. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దాని పరిష్కార మార్గాన్ని అందిస్తున్నాం. సో ఇక్కడ ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలు ఉన్నాయి. సో మనం అడుగుతున్న ప్రశ్నలు అండ్ ఈ చట్టాన్ని భూభారతిని రూపొందించినటువంటి వ్యక్తే ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాం అనుకోరిగా. దయచేసి ప్రశ్నలు అవే, మనకు సంబంధించిన రైతులు ఎవరో ఒకరు మాట్లాడుతురు. సునీల్ కుమార్ సార్ ఆన్సర్ చేస్తుండ్రు వినురి. పార్ట్ బి భూ సమస్యను ఎలా పరిష్కరిస్తారు, ఎవరు చేస్తారు? పార్ట్ బి. సో క్లియర్గా పార్ట్ బి గురించే ఫస్ట్ క్వశ్చన్ ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది లక్షల ఎకరాలకు సంబంధించిన వివరాలను ధరణి పోర్టల్లో నమోదు చేయలేదు. పద్దెనిమిది లక్షల ఎకరాలకు సంబంధించిన భూములను ధరణి పోర్టల్లో నమోదు చేయలేదు. అంటే ఏకంగా ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులు తమ భూములకు హక్కులను పొందలేదు. అర్థమైందా? పార్ట్ బి కింద ఐదు లక్షల ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులు తమ భూములకు హక్కులను పొందలేదు. ఇందులో ఇరవై మూడు రకాల సమస్యలు ఉన్నాయి. పార్ట్ బిలన్నీ ఇరవై మూడు రకాల సమస్యలు ఉన్నాయట. భూభారతి చట్టంలో వీటికి పరిష్కార మార్గం ఉంది. Section four of six rule six ప్రకారం పరిష్కరించేందుకు వీలుంది. అప్లికేషన్ పెట్టుకుంటే విచారణ చేసి పరిష్కరించే అధికారాన్ని ఆర్డీఓకు కట్టబెట్టారు. సో ఈ పార్ట్ బి కింద ఉన్న వాటికి పరిష్కార మార్గం చూపించే అధికారాన్ని ఆర్డీఓ కట్టబెట్టారు. న్యాయం దక్కకపోతే ఆర్ కలెక్టర్కు అప్పీల్కు వెళ్ళొచ్చు. ఒకవేళ ఆర్డీఓ దగ్గర ఆర్డీఓకు అధికారులు అప్పచెప్పారు, ఆర్డీఓ దగ్గర న్యాయం దక్కకపోతే కలెక్టర్ దగ్గర వెళ్ళొచ్చు. అక్కడ న్యాయం జరిగిందని జరగ జరిగిందని భావిస్తే జర జరగలేదని భావిస్తే ట్రిబ్యునల్కి కూడా వెళ్ళొచ్చు. భూభారతి పోర్టల్ ద్వారా వెయ్యి రూపాయలు చెల్లించి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఈ పార్ట్ బీకి ఉందన్న వాటికి వెయ్యి రూపాయలు రీజనబులే, వెయ్యి రూపాయలు చెల్లించి ఈ సమస్యను తీర్చుకోవచ్చు. లేదంటే జూన్ రెండో తేదీ నుంచి ఆగస్టు పదిహేనో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. అప్పుడు ఫిజికల్గాను అప్లై చేసుకోవచ్చు. సదస్సులోనైతే గ్రామాల్లోనే పరిష్కారం దొరికే అవకాశం అయితే ఉంటుంది. సో బాగా వినుర్రి, పార్ట్ బికి సంబంధించిన సమస్యలు జూన్ రెండు తారీఖు నుంచి, ఇది ఏప్రిల్ కదా, మే జూన్ రెండు తారీఖు నుంచి పదిహేనో తేదీ దాకా, రెండు నుంచి పదిహేను తారీఖు దాకానే ఈ రెవెన్యూ సదస్సులు అనేది నిర్వహిస్తారు. అక్కడ మీరు డైరెక్ట్ ఫిజికల్గా అప్లై చేసుకోవచ్చు, ఇప్పుడు ఆన్లైన్లో చేయలేకపోతే.
ఇది అక్కడ అర్థమైంది కదా. పార్ట్ బికి సమస్య క్లియర్గా ఐదు నుంచి ఆరు లక్షల మంది హక్కులు హక్కులు పొందలేదు. దాంట్లో ఈ దీన్ని ఏమంటారు, section four of six rule rule six ప్రకారం దీనికి పరిష్కార మార్గాలు చూపెట్టారు. ఆర్డీఓకు బాధ్యతలు కట్టబెట్టిరు. ఆర్డీఓ చేయలేకపోతే కలెక్టర్కు, కలెక్టర్ కూడా చేయకపోతే ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. దీనికి వెయ్యి రూపాయలు ఫీజు కట్టి చేయొచ్చు. రెవెన్యూ సదస్సులు అయినప్పుడు పదిహేను రూ వెయ్యి రూపాయలు కట్టాలి. ఇక రెండో క్వశ్చన్, పాసు పుస్తకాల్లో సర్వే నంబర్లు మిస్సింగ్, విస్తీర్ణం తక్కువ నమోదైన దరఖాస్తులకు పరిష్కారం చూపడం లేదు. అర్థమైందా? సర్వే నంబర్లు మిస్సింగ్ మిస్సింగ్ సర్వే నంబర్లు, విస్తీర్ణం తక్కువ నమోదైన దరఖాస్తులకు పరిష్కారం, విస్తీర్ణం తక్కువ నమోదైన. ఇప్పుడు ఎలాంటి మార్గం ఉంది అని చెప్పేసి అడుగుతురు భూభారతిలో ఒక రైతు అనుకుందాం. భూభారతి చట్టం సెక్షన్ ఫోర్ ఫైవ్ రూల్ ఫోర్ ప్రకారం రికార్డుల్లో తప్పులుంటే ఆర్ఓఆర్ రెక్టిఫికేషన్ మాడ్యూల్లో అప్లై చేసుకోవచ్చు. అర్థమైందా? మీ దగ్గర మిస్సింగ్ సర్వే నెంబర్ ఉన్నా లేదా దరఖా మన విస్తీర్ణం తక్కువ నమోదైనా ఎక్కడ అప్లై చేసుకోవాలి? భూభారతి చట్టం సెక్షన్ ఫోర్ ఫైవ్ రూల్ ఫోర్ ప్రకారం రికార్డుల తప్పులుంటే ఆర్ఓఆర్ రెక్టిఫికేషన్ మాడ్యూల్లో, ఆర్ఓఆర్ రెక్టిఫికేషన్ మాడ్యూల్ ఉందట. సో దీంట్లో ఒకసారి మీకు చూపిస్తా, భూభారతిలో మరి ఉందేమో. సో మీకు మనం అనేక ఈ ట్రాన్సాక్షనల్ మాడ్యూల్స్, ఇన్ఫర్మేషనల్ మాడ్యూల్స్ అవన్నీ చూసినాం కదా మనం. ఏమంటున్నాడు? R O R rectification module, R O R corrections. దీంట్లో corrections as per the section four, passbook data correction, grievance relating to inclusion in prohibited properties కోరి, ఇదే ఆర్ఓఆర్ రెక్టిఫికేషన్ ఇదే. సో లాగిన్ కూడా అడుగుతుంది, డైరెక్ట్ వచ్చేస్తుంది, స్టార్ట్ చేసిరు. అది మనకు లాగిన్ ఉండదు కదా, సిటిజన్ లాగిన్ ఇది. అయ్యో ఆర్ఓఆర్ రెక్టిఫికేషన్ మీ పాస్ మిస్సింగ్ సర్వే నెంబర్లు కానీ లేకపోతే విస్తీర్ణంలో తేడాలు ఏమైనా ఉన్నా కూడా ఇదట. సిటిజను, డిపార్ట్మెంటు, బ్యాంకర్సు, ఎన్ఆర్ఐలకు మొబైల్ నెంబరు, పాస్వర్డ్. సో ఇది కొట్టేస్తే మనము సిటిజన్ రిజిస్టర్ కావచ్చు. New user please sign up. So చాలా మంచి అద్భుతంగా పెట్టారు ఇది. ఇది ఏంటంటే సిటిజన్స్ కూడా రిజిస్టర్ కావచ్చు న్యూ యూజర్ అయితే. అయ్యో నేము మొబైల్ నెంబర్ ఇచ్చి మనం రిజిస్టర్ అయితే ఓటీపీ వస్తుంది. మనం రిజిస్టర్ అయితే నెక్స్ట్ టైంకు మనం లాగిన్ అయినప్పుడల్లా టక్ మన ఫాస్ట్గా లాగిన్ అయిపోతుంది. మనం డేటాను యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇగో ధరణి రికార్డులో తప్పులున్నా రికార్డులు ఎక్కకపోయినా ఇదే మాడ్యూల్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఆర్డీఓ నోటీసులు ఇస్తారు. నోటీసులు ఆ సర్వే నంబర్లోని మిగతా వారందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేస్తారు. అర్థమైందా? మీరు ఎక్కడైతే కరెక్షన్ కోసం చెప్పారో ఆ సర్వే నంబర్లో ఆ సర్వే నంబర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నోటీసులు పోతాయి ఆర్డీఓ దగ్గర నుంచి. చాలా బెస్ట్ పని ఇది. ఒకరి తెలియకుండా ఒకరికి పనిచేసే అవకాశం లేదు. ఇక సర్వే నంబర్ నుంచి వాళ్ళందరికీ ఆర్డీఓ గారి దగ్గర నుంచి అందరికీ ఆ సర్వే నంబర్లో అందరికి నోటీసులు పోతాయి. అరే మన సర్వే నంబర్లో పలానా వెళ్ళే ఏదో కరెక్షన్ పెట్టుకున్నాని అందరికి నాలెడ్జ్లో ఉంటుంది. ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు ఎవరు ఏం చేయడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది. వారి రికార్డులను పరిశీలించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. ఆర్ఓఆర్ రికార్డులన్నింటినీ పరిశీలించి చేయవచ్చు. R O R nineteen seventy one, R O R twenty twenty ప్రకారం పొందిన పాస్ పుస్తకాలు పహానీలను సమర్పించాలి. అర్థమైందా? Nineteen seventy one and twenty twenty one ప్రకారం ట్వంటీ ట్వంటీ ప్రకారం పొందిన పాస్ పుస్తకాలు పహానీలు మొత్తం సమర్పించాలి. ఆ డాక్యుమెంట్లలో ఉండి రికార్డులో లేకపోతే ఆర్డీఓ చేయడానికి వీలున్నది. అర్థమైందా? ఆ డాక్యుమెంట్లలో కూడా ఉండి ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్లో కానీ ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ వన్లో ట్వంటీలో కానీ, సో ఆ రెండింటిలో ఉంటే ఆ డాక్యుమెంట్లు ఉండి రికార్డులలో లేకపోయినా కూడా ఆర్డీఓ చేయొచ్చు ఆ రికార్డులలో ఉంటే. సో పొజిషన్లో ఉన్న అట్లు చూపిస్తే పరిష్కార మార్గం ఇంకా ఈజీ అవుతుంది. ఓవైపు రికార్డులు మరోవైపు పొజిషన్ని గుర్తిస్తే ఈ సమస్యకు పరిష్కారం పెద్ద కష్టమైనది కాదు అని చెప్పేసి అంటారు. ఇక ప్రశ్న నంబర్ మూడు పార్ట్ బి గురించి అడిగిండు. అట్లాగే పాస్ పుస్తకాలు మిస్సింగ్ సర్వే నంబర్ల గురించి అయిపోయింది. ఇప్పుడు పట్టా భూములను నిషేధిత జాబితాలో నమోదు చేశారు, తొలగించాలని దరఖాస్తు చేసుకుంటే ఏండ్లు గడుపుతున్నారు, ఇప్పుడు ఎలా చేస్తారో ఇవ్వచ్చు. పట్టా భూములను నిషేధిత జాబితాలో ఇదే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్లో పట్టా భూములను చేర్చిరు, మరి వాటి పరిష్కారం ఎట్లా అని అడుగుతారు. ఇది చాలామందికి ఉన్నది కదా, నిషేధిత జాబితాలో భూములు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి అది కూడా చూద్దాం. సార్ ఏమంటుండు, ఇది నిజం, చాలా సమస్యలు పేరుకుపోయాయి. ఒకటేమో భూభారతి దీని మూలాలను వెతకాలని సూచిస్తుంది. కాస్రా పహాని సేత్వార్లను చూడాలి, అందులోని కాస్ క్లాసిఫికేషన్ ప్రకారం చేయాల్సిందే. రెండోది మధ్యలో చాలా కాలం పట్టా అని ఉంటుంది, మధ్యలో ఎప్పుడో చాలా కాలం పట్టా అని ఉంటుంది. ఇప్పుడేమో కాస్రా సేత్వార్ ప్రకారం ప్రభుత్వానిదంటూ పీఓబీలో పెట్టారు. నిజానికి హైకోర్టు, సుప్రీంకోర్టులు ఇలాంటి కేసుల్లో అనేక తీర్పులను వెలువరించాయి. సేత్వార్ ఒక ఎవిడెన్స్ మాత్రమే, సేత్వార్ అనేది ఒక ఎవిడెన్స్ మాత్రమే, అదే పూర్తి ఎవిడెన్స్ కాదు. Only one of the evidence కానీ వన్ అండ్ ఓన్లీ ఎవిడెన్స్ కాదంటుండు. ఆ తర్వాత పహానీలను కూడా పరిశీలించాలి. ఓన్లీ సేత్వార్ నుంచి నిర్ణయం చెప్పొద్దు అని అంటుండు, సేత్వారే ఫైనల్ నిర్ణయం కాదు అంటారు. అర్థమైందా మీకు? ఈ ఈ నిషేధ జాబితాకి వెళ్ళి చేయాలంటే జాబితాలకు వెళ్ళి చేయాలంటే దాంతోపాటు పహానీలను కూడా వెతకాలి, చెక్ చేయాలి అంటారు. ఆ తర్వాత పహానీలను కూడా పరిశీలించాలి. కనీసం ముప్పై ఏళ్ల పాటు పట్టాగా పహానీలో ఉంటే దాన్ని విచారించి రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ కీలకమైన పాయింట్, పట్టా భూమి నిషేధిత జాబితాలో ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో అవి కనీసం అట్లీస్ట్ థర్టీ ఇయర్స్ పట్టా అని కనిపించాలి. ఈ చరిత్రలో ఎప్పుడు ఒక దగ్గర ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కాలం పాటు అది పట్టా అని నమోదై ఉండాలి.
ఆర్డీఓ దీనిపై నిర్ణయం తీసుకునే అధికారం ఉంది. గుడ్డిగా సేత్వార్ ప్రామాణికం అంటూ దరఖాస్తులను రిజెక్ట్ చేయడం సరైనది కాదు. ఇప్పుడు భూభారతిలో మిగతా రికార్డులను పరిశీలించాలని సూ సూచిస్తోంది. మరో అంశం ఏమిటంటే యాభై అరవై ఏళ్ళుగా పట్టాగా పహానీల్లో రాశారు. దాంతో అనేక క్రయ విక్రయాలు జరిగాయి. అర్థమైందా? యాభై అరవై ఏళ్ళుగా పట్టాను పట్టాగా పహానీలో రాసి పెట్టిరు. దీంతో అనేక క్రయ విక్రయాలు జరిగాయి. ఇప్పుడు సేత్వార్ ప్రకారం ప్రభుత్వాన్ని దాన్ని నిర్ణయిస్తే పట్టాదారు నుంచి స్వాధీనం చేసుకునే వీలు కూడా లేదు. సో ఇన్నాళ్ళ తర్వాత హక్కు లేవని చెప్పేందుకు ఏ చట్టం కూడా అంగీకరించదు. అన్నిటికంటే ఇక్కడ చాలామంది అనుమానం వ్యక్తం చేశారు కదా దీ దీనికి సంబంధించి. ఇప్పుడు సేత్వార్ ప్రకారం ప్రభుత్వాన్ని నిర్ణయిస్తే పట్టాదారు నుంచి స్వాధీనం చేసుకునే వీలు కూడా లేదు. సో యాభై అరవై ఏళ్ళ నుంచి పట్టాగా పహానీలో రాసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ ఇప్పుడు కొత్త వస్తున్న చట్టం మీద చాలామందికి అనుమానం ఉండే, అయ్యో మరి గుంజుకుంటారా మరి ఇది ఏంది కథ కార్ఖానా అని. లేదు, ఇన్నేళ్ళ నుంచి ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని మార్చే హక్కు చట్టం ఎవరు కూడా లేదని చెప్తున్నారు. అన్నిటికంటే ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీ సిక్స్ వరకు ఆర్ఓఆర్ రిజిస్టర్ ఒకటి తయారు చేశారు. దానికి సంబంధించి ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి నైన్టీన్ నైన్టీ సిక్స్ మధ్యలో ఉన్నటువంటి ఒక రిజిస్టర్ అనేది చాలా కీలకంగా మారబోతుందట. మరి అదేందో చూడాలి. ఇక నాలుగో ప్రశ్న, ఒకరి భూమిని మరొకరి పేరిట రాశారు, సరిచేయాలంటే మేము చేయం, మీరు కోర్టుకే వెళ్ళాలంటూ తహసీల్దారు అన్నారు. ఇప్పుడు ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు? ఒకరు భూమి మరొకరి పేరిట రాసిరట, ఆ సమస్య ఏంటో చూద్దాం. నిజంగా ఇది అన్యాయం. ఇలాంటి వారికి ధరణిలో పరిష్కార మార్గాలు అయితే లేకుండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీటిని పరిష్కరించాలని సర్క్యులర్ ఒకటిని జారీ చేసి తహసీల్దారులకు అధికారాలను కట్టబెట్టారు. ఆల్రెడీ సర్క్యులర్ జారీ చేసి తహసీల్దారులకు అధికారం కట్టబెట్టారట భూభారతి రాకముందే. అయినా భూభారతి ద్వారా సెక్షన్ ఫోర్ సిక్స్ ద్వారా ఆర్డీఓ చేయడానికి అధికారం ఉంది. చట్టబద్ధంగా కొనుగోలు చేసిన డాక్యుమెంట్లు, పొజిషన్, పాత పాస్ పుస్తకాలు పాత పాస్ పుస్తకాలు పహానీలు, వన్ బి ఎంట్రీలు వంటివి సమర్పిస్తే పరిశీలించి చేయాల్సిందే. ఇక నుంచి కోర్టుకు వెళ్లాలంటూ సూచించే అవకాశం రెవెన్యూ అధికారులకు లేదు. కోర్టుకు పోరని ఏ రెవెన్యూ అధికారి కూడా చెప్పొద్దిగా. ఆల్మోస్ట్ భూభారతి ఒక కోర్టు, భూభారతి ఒక చట్టం అన్నట్టుగా మొత్తం చట్టమే కదా, దాన్ని వీళ్ళు మీరు కోర్టుకు పోరని చెప్పే అధికారం తహసీల్దారులకు లేదు. ఇక ఐదో ప్రశ్న, తహసీల్దారులకు అధికారాలు ఇస్తామన్నారు, రూల్స్లో మాత్రం అన్ని ఆర్డీఓ కలెక్టర్లకే కట్టబెట్టారు కదా ఎందుకు అని అంటారు. సో మరి తహసీల్దార్లకే ఇస్తామన్నారు, మరి అన్ని ఆర్డీఓలకే కట్టబెట్టారు ఏంది అని అడుగుతున్నారు. Section four five six rule four of four ప్రకారం కరెక్షన్ అధికారాలు లేవు. సో కరెక్షన్ అధికారాలు మాత్రం లేవు. గతంలో సీసీఎల్ఏకు ఉండే అధికారాలను ఇప్పుడు ఆర్డీఓకు అప్పగించారు. సీసీఎల్ఏలో ఉండే అధికారాలు ఆర్డీఓకు అప్పగించారు. ఇప్పుడు చాలా గొప్ప విషయం, ఎందుకంటే ఓ వాడికి సీసీఎల్ఏ పోవాలంటే తలకు మించిన భారం అవుతుండే. అయితే ఆర్ఓఆర్ మ్యూటేషన్ అధికారం తహసీల్దారులదే. ఇప్పుడు ల్యాండ్ గ్రీవియన్స్ ఆహా ఆర్ఓఆర్ మ్యూటేషన్ అధికారం తహసీల్దారులదే. ఇప్పుడు ల్యాండ్ గ్రీవియన్స్ మాడ్యూల్ అధికారులు కూడా తహసీల్దార్లకు అప్పగిస్తే బాగుంటుందన్న చర్చ నడుస్తుంది. సర్క్యులర్ వన్ ప్రకారం ఇస్తే బాగుంటుంది అంటున్నారు. కానీ కొత్త అధికారాలు కూడా వచ్చాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో మ్యాప్, భూధార్, గ్రామ లెక్కల నిర్వహణ, జిఎంఎల్ జిఎల్ఎం మాడ్యూల్ వంటివి తహసీల్దార్లకే. అయితే ఆర్డీఓ స్థాయిలో కొన్ని అధికారాలను తహసీల్దార్లకు అప్పగించవచ్చు. అలాగే గతంలో సాదా బైనామాల పరిష్కారం తహసీల్దార్లకు ఉండేది, ఇప్పుడు అవన్నీ ఆర్డీఓలకు ఇచ్చారు. దాంట్లోనే మార్కెట్ విలువ ఆధారంగా తహసీల్దార్లకు ఇస్తే బాగుంటుంది. అయితే ఈ సాదా బైనామాలు నిరంతరం కాదు, పెండింగ్లోని అప్లికేషన్లకు మాత్రమే పరిమితం. ఈ సాదా బైనామాలు కంటిన్యూ కావు, పెండింగ్లోని అప్లికేషన్ మాత్రమే క్లియర్ చేస్తాం. ఒక్కసారి పూర్తయితే ఇక అధికారులు ఉన్నా పనికి రావు. ఆర్ఓఆర్ చట్టం ప్రకారం సక్రమించే అధికా అధికారులపైనే చర్చ నడుస్తుంది, అధికారాలపైనే చర్చ నడుస్తుంది. కానీ మిగతా P O T, tenancy, revenue recovery act, కౌలుదారు చట్టం వంటి వాటిలో అన్ని తహసీల్దార్లకే ఉన్నాయి. సో అవి ఇంకా కూడా తహసీల్దార్లకే ఉన్నాయి. అలాగే ప్రతిదానికి ఎంక్వైరీ అధికారి కూడా తహసీల్దారే. అర్థమైందా? పీఓటీ కానీ, టెనెన్సీ ల్యాండ్ యాక్ట్కి సంబంధించి కానీ, రెవెన్యూ రికవరీ యాక్ట్ కానీ, సో కౌలుదారు చట్టం వంటి వాటిలో అన్ని తహసీల్దార్లకే ఉన్నాయి. అలాగే ప్రతిదానికి ఎంక్వైరీని అధికారి కూడా తహసీల్దారే. అలాగే కొన్ని రకాల మ్యూటేషన్ల బాధ్యతలు కూడా ఆర్డీఓలకు ఇచ్చారు. కొన్ని రకాల మ్యూటేషన్ల బాధ్యతలు ఆర్డీఓలకు ఇచ్చారు. అయితే ఓఆర్సీ ముప్పై ఒకటి వంటి థర్టీ వన్ ఈ వంటి ఆర్డీఓ థర్టీ వన్ ఈ ఎవరు అడిగారు మన మన థర్టీ వన్ ఈ గురించి. సో థర్టీ వన్ ఈ వంటివి కూడా ఆర్డీఓ జారీ చేస్తారట. అవి కూడా ఆర్డీఓకి అధికారాలు ఇప్పుడు వారే అమలు చేస్తే బాగుంటుందని ప్రభుత్వం భావించింది. అందుకే వారికి అధికారాలు కట్టబెట్టారు. ఇక జీపీఓల నియామకం కాలేదు. ఇప్పుడు విచారణ ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు? మనం ముందు చెప్తున్నాం, గ్రామ పరిపాలనా ఆఫీసర్లు ఎవరైతే పదివే వెయ్యి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఏదో తీసుకుంటామన్నారు కదా, సో దాన్ని మరి వాళ్ళ రిక్రూట్మెంట్ కాలేదు, కోర్టు కేసులని అదని ఇదని ఏదో జాప్యం జరుగుతుంది, టెక్నికల్ కొన్ని ఇష్యూస్ అయ్యి మరి వాళ్ళ వాళ్ళే కీలకం భూభారతి ఇంప్లిమెంటేషన్లో కదా, మరి ఎట్లా చేస్తారు అని చెప్పేసి ప్రశ్న అడిగారు. భూభారతి చట్టం పూర్తిస్థాయిలో అమల్లోకి వచ్చే నాటికి జీపీఓల నియామకం పూర్తవుతుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ ప్రాసెస్ నడుస్తుందని చెప్పారు. జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు. ఆ లోపు ఆ లోపు తర్వాత కానీ తప్పనిసరిగా గ్రామ స్థాయిలో ఒక ఉద్యోగి ఉండాల్సి వస్తుంది. ఇప్పటికే అప్లికేషన్ల స్వీకరణ పూర్తయింది. త్వరలోనే నియామకాల ప్రక్రియ మొదలవుతుంది. సో జూన్ కాబట్టి ఈ లోపల ఈ జీపీఓల ప్రక్రియ కూడా పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఏడో ప్రశ్న, అప్పీల్ వ్యవస్థ ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా? ఈ అప్పీల్ అనేది ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా అని అడుగుతారు. అప్పీల్ వ్యవస్థ భూభారతిలో ఆన్లైన్లోనే ఉంటుంది. ఆన్ ఆఫ్లైన్లో చేస్తే రికార్డులు మారుస్తారన్న భయం ఉంది. దరఖాస్తుదారుడు సమర్పించే డాక్యుమెంట్లు యథాతథంగా ఉంటాయి. అయితే ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం అప్పీల్ వ్యవస్థ ఉండేది, కానీ ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ప్రకారం పూర్తిగా తొలగించారు. సో ఈ అప్పీల్ వ్యవస్థ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. చాలా ఇది కూడా ఒక మంచి నిర్ణయమే. ఎందుకంటే ఆఫ్లైన్లో ఇస్తే రికార్డులు మార్చే అవకాశం ఉంది, ఈ ఈ డాక్యుమెంట్ ఇవ్వలే ఆ డాక్యుమెంట్ ఇవ్వలే అని చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఆన్లైన్లో అయితే అన్ని క్లియర్గా ఉంటాయని చెప్పేసి అయితే ఆన్లైన్లోనే ఈ అప్పీల్ వ్యవస్థ తీసుకొస్తారు. అయితే ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం అప్పీల్ వ్యవస్థ ఉండేది, కానీ ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ప్రకారం పూర్తిగా తొలగించారు. ఒకవేళ ఏదైనా అన్యాయం అనిపిస్తే కోర్టుకు వెళ్లాల్సిందే. నిజంగా అలా అక్కడ కూడా ఏమైనా అన్యాయం అనిపిస్తే కోర్టుకు పోవచ్చు వాళ్ళు.
అదే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ భూభారతిలో పేద రైతులు నష్టపోకూడదని ఈ అప్పీల్ వ్యవస్థను మూడంచెలుగా రూపొందించారు. తహసీల్దార్ చేయకపోతే ఆర్డీఓ, ఆర్డీఓ చేయకపోతే కలెక్టర్, కలెక్టర్ చేయకపోతే ట్రిబ్యునల్కి వెళ్ళే అవకాశం కల్పించారు. దీని ఎలాంటి ఖర్చు దరఖాస్తుదారుకు ఉండదు. దీని మీద దీనికి సంబంధించి అయితే ఖర్చు దరఖాస్తుదారునికి ఉండదు. అయితే అప్పీల్ ఎలా చేసుకోవాలో తెలియజేసేందుకు ప్రతి మండల కార్యంలో హెల్ప్ డెస్క్లు పెట్టాలని సూచించాం. ఎట్లా అప్పీల్ చేసుకోవాలనో తెలియకపోతే కూడా ఇబ్బంది కాబట్టి ఎట్లా చేసుకోవాలో తెలియజేసేదానికి కూడా ప్రతి మండల కా మండల ఆఫీసులల్లా హెల్ప్ డెస్క్లను పెడతారట. దీనికి ఎలాంటి ఖర్చు దరఖాస్తు అయితే ఫిజికల్గా కాపీలు తీసుకొస్తే అక్కడ సిబ్బంది ఆన్లైన్ ఆన్లైన్లో అప్పీల్ చేయించే బాధ్యత. ఓకే, ఒకవేళ ఆన్లైన్ మనకు ఏ రాలేదు, బయట ఆడేడా ఇక మీ సేవల చుట్టూ తిరిగి లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ చేయడానికి టైం ఉంది, నువ్వు అప్పీల్ పోవాలి. తహసీల్దార్ కార్యాలయానికి పోతే అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది, నువ్వు ఫిజికల్గా డాక్యుమెంట్లు కూడా పోతే వాళ్ళే ఆన్లైన్ చేసిస్తారు. అవగాహన కల్పించేందుకు కృషి చేస్తారు. ఇక ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న పెండింగ్లోని దరఖాస్తులన్నీ ఇలాగే ఉంటాయా, మళ్ళీ కొత్తగా అప్లై చేయాలా? ఇగో కీలకమైన ప్రశ్న ఇది, చివరి ప్రశ్న, ఎనిమిదో ప్రశ్న. ధరణి పోర్టల్లో పెండింగ్లోని దరఖాస్తులన్నీ ఇట్లనే ఉంటాయా లేకపోతే మళ్ళీ కొత్తగా అప్లై చేయాలా అని అడుగుతారు. సో మనం దానికి సంబంధించిన విషయాన్ని కూడా చూద్దాం ఒకసారి. ప్రస్తుతం ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు యథాతథంగా భూభారతిలోకి అప్లోడ్ అవుతాయి, డైరెక్ట్ డైరెక్ట్ అప్లోడ్ అవుతాయి. తిరిగి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే అప్లికేషన్ ఫారం ద్వారా స్టేటస్ను భూభారతి పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి మార్పులు ఉండవు. ప్రస్తుతం ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే మాడ్యూల్స్ తగ్గించారు. ధరణిలోని ముప్పై ఐదు మాడ్యూల్స్ ఆరింటికి కుదించడం ద్వారా గందరగోళానికి తెరపడింది. ఎలాంటి సమస్య అనేది అప్లికేషన్ను బట్టి అధికారులే గుర్తించి పరిష్కరించాలని చెప్పేసి ఆల్రెడీ ఉన్న అప్లికేషన్లు ఉంటేనేమో అదే నెంబర్ తోటి దాని స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సేమ్ మీరు ధరణిలో చేసిన అప్లికేషన్లు అన్నీ తీసుకొచ్చి దీంట్లో భూభారతిలో డంప్ చేసారు. కొత్తగా మళ్ళీ అప్లికేషన్లు తీసుకోవాలి, ఇబ్బంది పెట్టాలని కాకుండా ఆల్రెడీ ఉన్న అప్లికేషన్లు తీసుకున్నారు, వాటిని పరిష్కరిస్తారు. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు కూడా అంటే అవి కాకుండా కొత్తగా చేసే వాళ్ళు ఏమైనా ఉంటే చాలా సింప్లిఫై చేసేసారు అన్నట్టు. మరికొన్ని ప్రశ్నలకు రేపటి ఎడిషన్లో సమాధానాలు అందిస్తాం. సో ఇదొక ఇంకొక విషయం, సునీల్ కుమార్ గారి ఈ ప్రశ్నలు సమాధానాలు అయిపోలేదట. ఈ రోజు వరకు అయితే ఇవి వేసిరు వీళ్ళు ఎనిమిది ప్రశ్నలు. మరిన్ని ప్రశ్నలు ఇంకా ప్రశ్నలు వస్తే కూడా అవి రేపటి ఎడిషన్లో వస్తే అవి రేపు కూడా డిస్కస్ చేసుకుందాం. సో చాలా వరకు ఇక ఇక్కడ రెవెన్యూ సదస్సు మన వైడి న్యూస్లే అయిపోతుంది అనుకోరు. ఒక రకంగా అన్ని రకాల ప్రశ్నలు అడిగిన వాళ్ళు అన్ని రకాల ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతున్నాయి. ఇది ఎవరో కాదు, అథారిటీ, అది మన భూభారతి చట్టాలు రూపొందించినటువంటి వ్యక్తే మనకు సమాధానాలు చెప్తున్నాడు ఒక రకంగా. సో దాని ద్వారా ఇప్పుడు ఇన్ని ఎనిమిది రకాల ప్రశ్నలకు సమాధానాలు చూసినాం మనం. రేపు ఇంకిన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయట, అవి కూడా చూద్దాం. అన్నీ అయిపోయిన తర్వాత మనకు నిజంగా ఇంకా డౌట్లు వచ్చినా కొద్దీ, ఇంకా ఫర్దర్గా పోయినా కొద్దీ ఇంకా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ప్రేక్షకుల కోరిక మేరకు ఈ డిమాండ్ చాలా వరకు అయితే నాకైతే వశమైతలేవు కాల్స్.
ఎందుకంటే చాలా భూ సమస్యలు అనేవి చాలామందికి ఉన్నాయి. అన్నిటికీ నేను సమాధానం చెప్పలేకపోతున్నా. మనకున్న నాలెడ్జ్ లిమిటేషన్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి ప్రపంచం అంతా తెలియాలని లేదు కదా. సో మనకు కూడా అన్నీ తెలిసినాయి, తెలియని ఉంటాయి, కొన్ని తెలిసినవి కొంతవరకు చెప్తున్నాం, తెలియని కొంతవరకు చెప్పలేకపోతున్నాం. సో ఈ సమస్య అధిగమించడానికి మన YDnews ప్రేక్షకుల కోరిక మేరకు, లేకపోతే వాళ్ళందరి డిమాండ్ మేరకు, సో వాళ్ళందరి అనుమానాలు నివృత్తి చేసే విధంగా ఒక లీగల్ అడ్వైజర్ are ఈ చట్టాల మీద ఎవరైనా అవగాహన ఉన్న వాళ్ళని పిలిపించి స్టూడియోలో మీకు సంబంధించిన సమస్యలకు పరిష్కార మార్గాలు చూపించే విష దిశగా కూడా ఆలోచిస్తున్నా. దానికి సంబంధించి ఎవరైనా దొరికితే కనుక ప్రతిరోజు మార్నింగ్ న్యూస్కు ఎవ్రీడే are లేకపోతే ఎవ్రీ వీకెండ్ అయినా సో వాళ్ళని నిపుణులను తీసుకొచ్చి మీకు ప్రశ్నలకు సమాధానాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేద్దాం అనుకుంటున్నా. సో వీలైతే ఆ పని కూడా చేద్దాం. సో ఇది ఇది ఆర్ఓఆర్కి సంబంధించి భూ సమస్యల పరిష్కారం ఎట్లా, పార్ట్ బి కింద ఐదేళ్ల తర్వాత మోక్షం, సాదాబైనామా దరఖాస్తుల పరిశీలన అని చెప్పేసి ఇది జూన్ రెండు తారీఖు నుంచి అయితే సో చాలా కాల్స్ వచ్చినట్టు నేను ఇప్పటిదాకా నేను ఆఫ్లో పెట్టినా అని ఇట్లా రైతులు చాలామంది కాల్స్ చేస్తూనే ఉన్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మనకు చాలా వరకు ఇప్పుడు ఈ భూభారతిలో ఈ ఎనిమిది ప్రశ్నలకు సమాధానాలు చెప్పినాం. లైవ్ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు, కాల్స్ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా, ఒకసారి వెనక్కి అనేది చూసుకోండి. అండ్ దీంతోపాటు మనం ప్రతిరోజు కూడా భూభారతికి సంబంధించిన అప్డేట్స్ చెప్తూనే ఉన్నాం. దాంట్లో కూడా చాలా అంశాలు ఉన్నాయి, అవి కూడా చూడండి. మరి మీకు చాలా వరకు డౌట్లు ఇక్కడనే క్లియర్ అయ్యే అవకాశం ఉంది. క్లియర్ కాకపోతే కూడా క్లియర్ చేసే అవకాశం కల్పిద్దాం. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఈ డిమాండ్, ఇన్ని రకాల కాల్స్, ఇన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. పైలట్ ప్రాజెక్టులు ఇవన్నిటి కూడా సొల్యూషన్ దొరికే అవకాశం ఉంది. దాని తర్వాత పూర్తి స్థాయిలో భూభారతి ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి చాలా వరకు సమస్యలు తీరుతాయని అయితే అనుకుంటున్నాం, తీరాలని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే రైతు బాగుంటే భూములు మంచిగా వాళ్ళకు తలకాయ నొప్పి లేకుండా, టెన్షన్ లేకుండా వ్యవసాయం చేస్తే నాలుగు గింజలు ఎక్కువ పండిస్తాడు, రెండు మెతుకులు తింటాడు, మనకు రెండు మెతుకులు తినబెడతాడు రైతు. సో ఈ ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది రాజులు మారినా, ఎన్ని రాజ్యాల రాజులు మారినా కూడా తీరని సమస్య ఏదైనా ఉందంటే ఇది భూమి సమస్యనే. ఈ భూ ప్రపంచం మీద తీరని సమస్యనే భూమి. సో మరి ఆ సమస్య ఈ ధరని తీరుస్తుందా తీర్చదా? కాస్తంత ఇంప్లిమెంటేషన్లో పోతేనే తెలుస్తుంది. కొన్ని రోజులైతే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏ బాధ్యతలు ఇప్పుడు ఇప్పుడు కూడా ఏ బాధ్యతలు ఎవరికి, ఎవరి బాధ్యతలు ఎవరికి అని చెప్పేసి వచ్చే ఓకే చాలా కామెంట్స్ చేస్తున్నాయి. ఖరీజ్ ఖాతాలోని భూమిని ఏ విధంగా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, పార్ట్ బికి మో మోక్షం కలిగించండి, న్యూ పాస్బుక్స్ ఇప్పించండి, టెన్ ఇయర్స్ గ్యాప్ ఉన్నది. సో అది కూడా ఇప్పుడు ఇక్కడ కామెంట్ చేసిన రాజశేఖర రెడ్డి గారు కానీ, సుభాష్ రెడ్డి గారు కానీ, so R B I season the end, kharif coming soon and Rythu Bharosa, Rythu Bharosa కూడా అడుగుతున్నారు కొంతమంది. ఉల్లా ఖాన్ అండ్ చంటి కావు అన్న, భూభారతి చట్టంలో లాన్ ల్యాండ్స్, అసైన్ ల్యాండ్స్ క్రయ విక్రయాలు జరుగుతాయి జరుగుతాయా? ఓకే, చాలామంది ప్రాబ్లం. సో దీనికి సంబంధించి కూడా ఈ అసైన్ ల్యాండ్కి కూడా ఫ్రీ మన యాజమాన్య హక్కులు ఇద్దామని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా భావిస్తున్నట్టు కూడా మనం వార్తలు చదివినాం.
సో అది కూడా జరిగితే అసైన్డ్ భూములకు కూడా యాజమాన్య హక్కులు కల్పిస్తే కనుక దానికి ఒక రూల్ పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు రీసెంట్గా అసైన్ అయిన భూమిని కూడా అమ్మకాలు కొనుగోలు జరగాలంటే జరగకపోవచ్చు. అసైన్ ల్యాండ్స్ ఒక పదిహేను ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద అసైన్ అయిన భూములు, ఇప్పుడు భూమి అసైన్ చేస్తున్నాం రైతు కంటేనే పేదోడు మన ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి అమ్ముకోవడానికి కొనడానికి వీలుగా ఉండాలని చెప్పేసి ఒక ప్రపోజల్ ఉంది. మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసైన్డ్ భూములకు సంబంధించిన చట్టాలను పరిశీలన చేస్తున్నట్టుగా కూడా మనకు కొంతవరకు సమాచారం ఉంది, పూర్తి స్థాయిలో కాదు. మరి అది జరగచ్చు జరగకపోవచ్చు.